హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి బొమ్మూరు దగ్గర Sreemaan Properties వారు లాంచ్ చేసిన Jetty Mayfair ప్రాజెక్టు విజయవంతంగా లాంచ్ చేయబడింది. ఈ ప్రాజెక్ట్లో మొత్తం అరవై ఆరు ప్లస్ ఎమ్యూనిటీస్ని అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు రోడ్డు ఆనుకుని ఉండడం వల్ల మనకి ఎక్కడికైనా వెళ్ళడానికి రోడ్ కనెక్టివిటీ అనేది చాలా ఈజీగా ఉంది. ఈ ప్రాజెక్ట్లో మొత్తం మూడు వందల ఎనభై ఏడు ఫ్లాట్లకు గాను లాంచ్ చేసిన ఒక్క రోజులోనే నూట యాభై ప్లాట్లు బుక్ అవడం అనేది ఈ ప్రాజెక్టు యొక్క గొప్పతనం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ పక్కనే ఉన్న శ్రీ కన్వెన్షన్ హాలు, మరో టూ కిలోమీటర్స్ దూరంలో రాబోతున్న టాటా ఇన్నోవేషన్ హబ్బు, వీటన్నింటి వల్ల ఈ ఏరియా అనేది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఇందులో మనకి నూట అరవై ఆరు గజాల్లో ఇండివిజువల్ హౌసు యాభై తొమ్మిది లక్షలు, అదేవిధంగా నూట ఎనభై మూడు గజాల్లో duplex విల్లా ఎనభై తొమ్మిది లక్షలకి అందివ్వడం జరుగుతుంది. అదే ఓపెన్ ఫ్లాట్ అయితే గజం పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు.